సింగరేణి RG2 ఏరియాలో సెక్యూరిటీ విభాగం డిస్ట్రిబ్యూషన్ పాయింట్ నూతన గదులను area general manager LV Suryanarayana ప్రారంభించారు. గురువారం జీఎం కార్యాలయం ఎదురుగా ఉన్న స్థలంలో నూతనంగా నిర్మించిన సెక్యూరిటీ విభాగం డిస్ట్రిబ్యూషన్ పాయింట్ గదుల ప్రారంభోత్సవ కార్యక్రమానికి area general manager LV Suryanarayana ముఖ్య అతిథిగా హాజరై పూజా కార్యక్రమాలు నిర్వహించి ప్రారంభించి మాట్లాడారు. 16 లక్షల రూపాయల ఖర్చుతో అన్ని సౌకర్యాలతో సెక్యూరిటీ విభాగం డిస్ట్రిబ్యూషన్ పాయింట్ గదులు నిర్మించడం జరిగిందని, సింగరేణి ఆస్తుల పరిరక్షణకు అన్ని వేళలా అప్రమత్తతతో ఉద్యోగం చేసే సెక్యూరిటీ విభాగం ఉద్యోగుల కోసం డిస్ట్రిబ్యూషన్ పాయింట్ ఏర్పాటు చేయడం జరిగిందని అన్నారు. ఇందులో RG2 ఏరియాలో వివిధ పోస్టులలో విధులు నిర్వహించే ఉద్యోగుల మస్టర్ బుకింగ్ పాయింట్, ఉద్యోగుల కొరకు మంచినీటి సదుపాయం, మరుగుదొడ్లు మొదలైన సదుపాయాలు ఏర్పాటు చేయడం జరిగిందని, ఈ సదుపాయాలను ఉద్యోగులు సద్వినియోగం చేసుకుని సింగరేణి ఆస్తులను కాపాడడానికి కృషి చేయాలన్నారు. అనంతరం 16 లక్షల రూపాయలతో ఎంబీటీసీలో నిర్మించిన అదనపు తరగతి గదులను కూడా ప్రారంభించి మాట్లాడారు. సింగరేణి సంస్థలో పనిచేస్తున్న ఉద్యోగులకు మరియు అవుట్సోర్సింగ్ ఉద్యోగులకు, నూతనంగా సింగరేణిలో ఉద్యోగాలు చేయుటకు వచ్చే యువ ఉద్యోగులకు రక్షణతో కూడిన ఉత్పత్తి సాధించుటకు యంత్రాలతో పనులు చేస్తున్నప్పుడు తీసుకోవాల్సినటువంటి జాగ్రత్తలపై అనుభవజ్ఞులైన ఫ్యాకల్టీ సభ్యులతో తరగతులు నిర్వహించడం జరుగుతుందని అన్నారు. ఇక్కడ బోధించే విషయాలను అవగాహన చేసుకుని పని స్థలాలలో అప్రమత్తంగా ఉండాలని అన్నారు.
ఈనాడు మన సింగరేణిలో అతి ఇంపార్టెంట్, అంటే చాలా ఇంపార్టెన్స్ కలిసినటువంటి డిపార్ట్మెంట్ సెక్యూరిటీ డిపార్ట్మెంట్. ఎందుకంటే మన సంస్థ యొక్క ఆస్తిపాస్తులను అలాగే మిగిలిన పరిసరాలను ఎల్లప్పుడూ తనిఖీ చేస్తూ మన సంస్థకు ఎటువంటి నష్టం కాకుండా, ఎటువంటి అభద్రతా భావం లేకుండా మన ఆస్తులను సంరక్షించే విభాగము మన సెక్యూరిటీ విభాగం. దాన్ని పటిష్టం చేయడం కోసము వాళ్ళ ఒక సెంట్రలైజ్ పాయింట్లో డిస్ట్రిబ్యూషన్ ఆఫీస్ పెట్టి ఇక్కడ నుండి మొత్తం మానిటరింగ్ చేయడం కానీ వారి విధులకు కానీ వెళ్ళడం జరుగుతుంది. సో వారు వారి వారి విధులు, ఎందుకంటే ఇక్కడ కొంతమంది ఉన్నారు, నేనైతే వాళ్ళందరూ ఇక్కడ డిస్ట్రిబ్యూషన్ అయ్యేటప్పుడు వచ్చి మాట్లాడితే బాగుంటుందని భావించినాను. అయినప్పటికీ కూడా ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా ఏంటంటే వారి మీద గురుతర బాధ్యత ఉన్నది. మన వద్ద ఉన్నటువంటి సమస్యలన్నీ కూడా తెలుసు అందరికీ. సో వాటిని ఎప్పటికప్పుడు గమనిస్తూ మనం ఏ ఏ రంగాల్లో మంచి దృష్టి పెట్టాలి, మనం ఎక్కడెక్కడ మన యొక్క దృష్టి అవసరం, తద్వారా మన ఆస్తికి నష్టం కలగకుండా కాపాడడం కోసము సంస్థ ఇంత వెచ్చించి ఈ ఏర్పాట్లు చేయడం జరిగింది. వీటిని సద్వినియోగపరచుకొని ప్రతి ఒక్కరు కూడా మంచి మోటివేషన్, ఎందుకంటే ఈ యొక్క బాధ్యతను అప్పచెప్పడం అన్నది చిన్న పని కాదు, మంచి నమ్మకం ఉన్న వాళ్ళకి అప్పచెప్తారు కాబట్టి వాటిని సమర్థంగా నిర్వహిస్తూ మన సంస్థకు ఎటువంటి నష్టం వాటిల్లకుండా మన సంస్థ ఆస్తిపాస్తులు కానీ మిగిలిన యంత్రాలను కానీ మిగిలిన వాటిని అన్ని కాపాడుతూ ఉండాలని చెప్పేసి కోరుకుంటూ అందరికీ కూడా ఈ సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. Thank you.
ఇంకా ఈ కార్యక్రమంలో AITC branch secretary G Guru Ravinder, SO GM Abdul Saleem, DGM personnel అధికార ప్రతినిధి Rajendra Prasad, DGM civil Dhanunjay, DGM UMTI SD Hussain, DGM IE Muralikrishna, senior security అధికారి Sharif Mohammed, MBTC manager Rangareddy, EE civil Pratapagiriraju, JE civil Radhakrishna, AITC నాయకులు ఎల్ ప్రకాష్, అన్నారావు మరియు ఎంబీటీసీ సిబ్బంది, సెక్యూరిటీ సిబ్బంది పాల్గొన్నారు.